హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. లేట్ అయిపోయిందండి, తొందరగా మెలకువ రాలేదు. వెంటనే పప్పు పెట్టేసి ఒక పక్క రైస్ పెట్టేసాను అనమాట. అది అవుతూ ఉంది. ఇంకా సామాన్లు అన్నీ ఫుల్గా ఉన్నాయి, చాలా నైట్ కడగలేదు, ఇంకా అవన్నీ కడుగుతూ ఉన్నాను అనమాట. అయితే రోజు అలారం పెట్టుకొని 5:30కే లేస్తానండి. ఈరోజు అయితే అలారం మోగింది కానీ ఆఫ్ చేసి మళ్ళీ పడుకునేసాను. అస్సలు నిద్రే సరిపోవట్లేదు. బాబుతో మధ్య మధ్యలో లేస్తూ ఉంటాడు నైట్లో. ఒకసారి మెలకువ వచ్చిందంటే మళ్ళీ ఫాస్ట్గా నాకు నిద్ర రాదనమాట. ఇంకా అలాగే సరిపోతుంది. తెల్లవారితో బాగా నిద్ర వస్తుందండి, కానీ ఇంకా పొద్దున్నే లేసేయాలి కదా. ఈరోజు అలారం ఆఫ్ చేసి అలాగే పడుకుని పోయాను. మా ఆయన లేపారనమాట. అప్పటికే 6:30 అయిపోయింది టైము. ఇంకా ఫాస్ట్గా అయితే లేచి చేసేస్తున్నాను. నిన్నటి క్యారేజీలు కూడా కడగలేదండి, అందుకని ఈరోజు కడగదామనేసి ఫాస్ట్గా చేస్తున్నాను. అయితే లడ్డు చిన్నోడు ఇంకా లేవలేదనమాట, పడుకొని ఉన్నారు. ఇంకా కాఫీ పెట్టయితే వాళ్ళని వెళ్ళి లేపాలి లడ్డూని, స్కూల్కి టైం అవుతుంది కదా. అయితే 7 నుంచి స్టార్ట్ చేస్తే 7:30, 7:45కి అలా లేస్తాడండి లడ్డు. ముందే అస్సలు లేవడు, లేపుతా ఉంటే పలకుతా ఉంటాడు, మళ్ళీ పడుకునే ఉంటాడు, లేయనే లేయడు. నాకన్నా ఇంకా లేజీ వాడు. ఇంకా వాకిలి కూడా కడగలేదు ఫ్రెండ్స్, లేట్ అయిపోతుందని ఫస్ట్ అయితే క్యారీ చేద్దామని అయితే వంట రూమ్లో చేస్తూ ఉన్నాను. ఇంకా అయిపోయాకైతే చేయాలి. ఇంతకీ మీరేం చేస్తున్నారు, ఏంటి ప్లానింగ్స్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేమ్ కామెంట్ చేయండి, నాకు తెలియట్లేదు. సాంబార్ చేద్దాం అనుకున్నాను కానీ పప్పు అయితే ఫాస్ట్గా అయిపోతుందని పప్పు చేస్తున్నాను. అది కూడా వేయించి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకంటే ఉడికిన తర్వాత రుద్దేసేయడమే అంతే, తర్వాత అట్లాగే తినేయచ్చు, మళ్ళీ తిరువాత పెట్టాల్సిన అవసరం లేదు. కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళు బాగా తింటారు, నాకు కూడా చాలా ఇష్టం అది. సాటర్డే మోస్ట్లీ అందరి ఇళ్ళల్లో పప్పు సాంబార్ ఇవే ఉంటాయి, ఇంకేం తినరు ఇక్కడైతే. అయితే నిన్న మార్నింగ్ కడిగిన సామాన్లు మళ్ళీ ఈరోజు మార్నింగ్ వరకు కడగలేదనమాట. ఇంకా చూడండి ఎన్ని పడి ఉంటాయో, ఫుల్గా ఉన్నాయన్నమాట. అవన్నీ నిల్చుకొని కడిగేలోపు నా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకైతే మధ్యలో వెళ్ళి మళ్ళీ కాఫీ పెట్టించాను లడ్డూకి వాళ్ళ డాడీకి. వాళ్ళ డాడీ తాగుతున్నాడు, లడ్డు తీసుకొని పైకి వెళ్ళాడు. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదా, రేష్మా అనేసి రిలేటివ్స్ అని, వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట కాఫీ తీసుకొని. అక్కడ తాగేసి మళ్ళీ వస్తాడనమాట. కాసేపు ఉండి మళ్ళీ తర్వాత రెడీ అవుతాడు. లేస్తానే రెడీ అవ్వడు స్కూల్కి. వాడిని రెడీ చేసి పంపించేస్తే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. తర్వాత ఏదైనా ఆలోచిస్తాను వీడియోల గురించి అవన్నీ. ఇంకా చూడండి పప్పు కూడా రుద్దేశాను, అయింది కూడా అయిపోయింది. మా ఆయన క్యారీ కూడా పెట్టేశాను.
అప్పటికే టైము 8 అలా అయిపోయిందండి. టైం అయిపోతుందని అప్పటికే అరుస్తూ ఉన్నాడు మా ఆయన. ఇంకా లడ్డూనైతే రెడీ చేయాలి, స్నానం చేపించేసి. పొద్దు పొద్దున చాలా టెన్షన్గా ఉంటుందండి, హడావిడిగా అంతా అయిపోతుంది. ఎక్కడ లేట్ అయిపోతుందో స్కూల్కి మా ఆయనకని చాలా టెన్షన్గా ఉంటుంది. 9 లోపే అయిపోవాలి. మా ఆయన 8కి వెళ్తాడు, లడ్డు 8:30, 8:45కి అలా వెళ్తాడనమాట. వాడు తొందరగా రెడీ అయితే తొందరగానే వదిలేస్తాను, లేట్గా రెడీ అయితే కొంచెం లేట్ అవుతుంది. చూడండి, ఇంకా స్నానం చేపించేసి తింటున్నాడు అనమాట. అది బొమ్మ నిన్న మా చెల్లి వాళ్ళు వచ్చారండి మా ఇంటికి ఊరి నుంచి, తను తెచ్చిందనమాట. దాన్ని ఊపి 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 మళ్ళీ అప్పుడే ఒక పక్క పోయిందనమాట ఆ బొమ్మ. అయితే అది చిన్నోడి కోసం అయితే తెచ్చింది తను. ఈయన ఆడుతూ ఉన్నాడు, ఇంకా స్కూల్కి ఎత్తుకుపోతాడంట దాన్ని చెప్తా ఉన్నాడు. వీడియో తీస్తున్నాను అంటే ఎక్కడ లేని స్టైల్ అన్నీ వస్తాయండి లడ్డూకి. కెమెరా కల్లా చూసి చూసి మాట్లాడుతూ ఉంటాడు నాతో. పప్పు అన్నం, సాంబార్ అన్నం చాలా ఇష్టంగా తింటాడు లడ్డు. అందువల్ల అవి చేసినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. ఇంకా లంచ్కి కూడా అదే పెట్టేస్తాను. అయితే ఇంతకుముందు స్కూల్ దగ్గరికే లంచ్ తీసుకెళ్ళేదాన్ని, ఆఫ్టర్నూన్ టైము నేనే వెళ్ళి తినిపించేస్తా ఉన్నాను. కానీ ఇప్పుడు ఇంకా చిన్నోడు ఉన్నాడు కదా, తీసుకెళ్ళేకి అవ్వదు, పెట్టేకి అవ్వదు. అందుకనేసి మార్నింగే ఇచ్చి పంపించేస్తాను. వాడు కూడా ఇచ్చి పంపించమని చెప్తాడు, తమ్ముడు ఉన్నాడు కదా నువ్వు రావద్దు, పొద్దున్నే ఇచ్చేయమ్మా లంచ్ కూడా అని చెప్తాడనమాట. తినేస్తాను, కలిపి పెట్టేసేయి అని చెప్తాడు. కలుపుకొని తినలేడు కాబట్టి కర్రీ కూడా కలిపి పెట్టించేస్తాను క్యారీలోనే.
ఏం కాదు, తింటేనే కదా మనకి ఆకలి అవ్వకుండా ఉండేది.
ఒక్కొక్కసారి చెప్పింది బాగా వింటాడండి, కరెక్ట్గానే చేస్తాడు. ఒక్కొక్కసారి చెప్పింది అస్సలు చెయ్యడు, వినడు. నాకు చాలా కోపం తెప్పిస్తాడనమాట. అప్పుడు తిట్టేస్తాను బాగా. మళ్ళీ తిట్టేశాక మళ్ళీ బాధగా అనిపిస్తుంది, ఎందుకు తిట్టేసినానా అని. అందరూ ఇలానే ఉంటారేమో. స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. టైం అయిపోయింది రెడీ అవ్వు అంటే ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు, మాట్లాడిస్తూనే ఉంటాడు. అదేంది ఇదేంది, అదెక్కడ ఇదెక్కడ, నాకు ఈడ నొప్పి ఆడ నొప్పి అన్నీ చెప్తూనే ఉంటాడు.
నీకెందుకు?
వాడితో మాట్లాడాలంటే చాలా ఓపిక కావాలి మనకి. ఈ మధ్య మాటలు మళ్ళీ ఎక్కువైపోయాలండి. మొత్తానికి తినేసాడు. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా చిన్నోడు నిద్రపోతున్నాడండి. ఇంకా నేనే వెళ్ళి తొందరగా వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చేస్తాను స్కూల్ దగ్గర. అయితే పైన ఒక అవ్వ ఉంటుందండి, ఆ అవ్వనైతే చిన్నోడి దగ్గర ఉండమని చెప్పేసి నేనైతే వెళ్ళిపోతున్నాను లడ్డూని తీసుకొని స్కూల్ దగ్గరికి. ఇక్కడ చూడండి చెప్తున్నాడు, ఏదో తగిలిందంట, నొప్పిగా ఉందంట, ఒక దగ్గర ఉంటే కదా తగిలించుకోకుండా ఉండడానికి అని చెప్తున్నాను నేనైతే. చూడండి నేను ఫుల్గా నిద్రపోతున్నాడు, ఇంకెందుకులే తీసుకెళ్ళడం అని ఇంట్లోనే పడుకోబెట్టేసి వెళ్తున్నాను. ఆ అవ్వ అయితే కూర్చొని ఉంది చిన్నోడి దగ్గర. ఇంకా ఫాస్ట్గా వెళ్ళేసి వస్తాను అవ్వ అంటే కూర్చొని ఉందనమాట. నేను వెళ్తున్నాను.
చూడండి, స్ట్రాంగ్గా సైలెంట్గా నడుస్తాడేమో, అటుపక్క ఇటుపక్క అన్నీ అవే పనులు. అయితే నిన్నటి నుంచి ఫుల్ మబ్బుగా ఉందండి ఇక్కడ, కానీ వర్షం అయితే పడట్లేదు. నైట్ కొద్దిగా పడింది, ఇంకా పడట్లేదు. ఈరోజు కూడా మార్నింగ్ నుంచి ఇలానే ఉంది. వర్షమైనా ఫుల్గా పడచ్చు కదా, చల్లగా ఉంటుంది అనుకుంటూ ఉన్నాము. పడలేదు కానీ అలా ఉందన్నమాట క్లైమేట్ అయితే కూల్ కూల్గా ఉంది, బాగుంది. చూడండి, ఇంక వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇప్పుడే వచ్చాడంట. ఇంక నాకు చెప్పను కూడా లేదు, నేను వెళ్తాను మమ్మీ నువ్వు పో అని చెప్పేసి వెళ్ళాడనమాట. అయితే నేను చెప్పాను కదా రేష్మా వాళ్ళ అవ్వ అనేసి తిని వీడియో తీస్తున్నాను వా అంటే ఎప్పుడు తీసినావు అని నవ్వుతా ఉంది నా కల్లా చూసి. అయితే మొన్న వాళ్ళ కూతురు వాళ్ళ ఇంట్లో టీవీలో చూసిందంట నన్ను, చెప్తుందనమాట నువ్వు టీవీలో వచ్చినావే అని. ఇప్పుడు నువ్వు కూడా వస్తావులే పోయి చూడిపోవా అని చెప్పినాను. చూడండి అప్పుడే లేచేసాడు. ఏమైనా ఇంకా బ్రష్ చేసుకున్నా తిందాము అనుకునే లోపే లేచేస్తాడండి. ఇంకా అవ్వదులే ఇప్పుడు తినేక అనేసి స్నానం చేపిద్దాము. 2 డేస్ అయిందండి స్నానం చేపించి చిన్నోడికి. అంటే ఈ మధ్య వ్యాక్సిన్ వేయించాను అనమాట, 2 డేస్ అయింది. దానివల్ల పెయిన్కి అయితే ఫీవర్ వచ్చేసింది, అందుకని స్నానం చేయించలేదు. ఇంకా ఈరోజైనా సాటర్డే కదా, ఒకేసారి తలకు పోసేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. వేడి నీళ్ళు పెట్టేశాను అనమాట. ఇంకా చెత్త దోసేసి బయట కూడా ముగ్గు వేయలేదని చెప్పాను కదా, ఇంకా ఒకేసారి వేసేసి స్నానం చేపించేద్దాము అని అయితే అనుకుంటూ ఉన్నాను. వేడి నీళ్ళు పెట్టేశాను, కాగుతూ ఉన్నాయి. ఈయన మేల్కొనే ఉన్నాడు అనమాట, ఇంక నిద్రపోలేదు. ఇంకా ఒకేసారి చేపించేస్తే ఫుల్గా పడుకుంటాడనమాట. బట్టలు అయితే ఉన్నాయండి కొన్ని, వాషింగ్ మిషన్కి వేయలేదు. అదే వర్షం పడుతుంది కదా, దానివల్ల అయితే ఆలోచిస్తూ ఉన్నాను వేద్దామా వద్దా అని. చూడండి పడుకొని అరుస్తూ ఉన్నాడు. టీవీ చూస్తున్నాడు. టీవీ భలే చూస్తాడండి మా వాడు. ఫోన్ చూస్తాడు, టీవీ కూడా చూస్తాడు. నేను చూస్తూ ఉంటాను కదా ఫోను, వాడికి కూడా చూపిస్తే హ్యాపీగా చూస్తాడు. ఇంకా బయట కూడా కడిగి ముగ్గు పెట్టేశాను. యూట్యూబ్ షార్ట్స్ అవి చేస్తూ ఉంటాను, పెడతా ఉంటాను కదా, అవి పెడుతూ ఉంటే భలే చూస్తాడండి, చాలా ఎగ్జైటింగ్గా చూస్తాడు వాడైతే. ఈ ఏజ్ నుంచే ఫోన్ అలవాటు మంచిది కాదంటారేమో, జస్ట్ ఊరికే చెప్తున్నాను అంతే. ఎంత ఫాస్ట్గా వర్క్ చేసినా కూడా అనుకున్న టైంకి అయితే అవ్వదండి వీటితో అయితే కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 2:32 అలా అవుతుందండి. అయితే నేను ఇప్పటికీ ఫ్రీ అయ్యాను అనమాట. చిన్నోడికి స్నానం చేపించి వాడిని రెడీ చేసి పడుకోబెట్టేశాను. నేను రెడీ అయ్యి తినే టైంకి 12:30 అలా అయిందండి. దాని తర్వాత నేను పూజ కూడా చేయలేదు ఈరోజు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఏం చేస్తాంలే అనేసి ఈవినింగ్ టైం అయితే చేద్దామని అనుకున్నాను. అయితే ఇక మీదట రెగ్యులర్గా వీడియోలు అయితే పోస్ట్ చేస్తుంటానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.